నమస్తే అందరికీ, welcome to Nagaraju T V. నేను మీ నాగరాజు. ఈరోజు తెలంగాణకు సంబంధించి అప్డేట్స్ చూసినట్టయితే ఆర్టీసీలో మూడు వేల ఐదు వందల ఉద్యోగాలు అంటూ, అదేవిధంగా ఇక్కడ గ్రూప్ వన్కు రెండు పాయింట్ ఏడు లక్షల అప్లికేషన్లు నేటితో ముగియనున్న దరఖాస్తుల గడువు అంటూ ఇవ్వడం జరిగింది. వీడియో పూర్తి వరకు చూడండి. ఇటువంటి మరిన్ని అప్డేట్స్ కోసం కూడా ఛానల్ని ఫాలో అవుతుండండి. సో ఇక్కడ ఆర్టీసీలో మూడు వేల ఐదు వందల ఉద్యోగాలు అంటూ ఇవ్వడం జరిగింది. నియామకాల ప్రక్రియ మొదలుపెట్టినాం పొన్నం ప్రభాకర్ అంటూ ఇచ్చారు మనకు. మహాలక్ష్మి స్కీమ్తో ఆర్టీసీ ఆదాయం పెరిగిందని వెల్లడంటూ కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో చూడొచ్చు, కొంత చదివే ప్రయత్నం చేస్తా. ఆర్టీసీలో వివిధ విభాగాల్లో మూడు వేల ఐదు వందల ఉద్యోగాలను భర్తీ చేస్తామని రవాణా, బీసీ సంక్షేమ శాఖల మంత్రి పొన్నం ప్రభాకర్ వెల్లడించారు. నియామకాల ప్రక్రియను కూడా మొదలు పె పెట్టినట్టు చెప్పారు. మంగళవారం ఆయన సిద్దిపేట జిల్లా హుస్నాబాద్లో రూపాయలు పద్దెనిమిది పాయింట్ యాభై కోట్లతో చేపట్టిన పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేశారు. అనంతరం నిర్వహించిన సమావేశంలో మంత్రి మాట్లాడారు. నష్టాల్లో ఉన్న ఆర్టీసీని లాభాల బాటలోకి తెచ్చామన్నారు. సంస్థ మనుగడకు ఇబ్బందులు రాకుండా ఉద్యోగాల నియామకాలు చేపడుతు చేపడుతున్నామన్నారంటూ మరో వెయ్యి కొత్త బస్సులను కొనుగోలు చేస్తున్నట్లు తెలిపారంటూ మహాలక్ష్మి స్కీమ్తో ఆర్టీసీ ఆదాయం పెరగడమే కాకుండా దేవాదాయ ధర్మాదాయ శాఖ కూడా ఇక్కడ ఇన్కమ్ వస్తుందన్నారని చెప్పేసి కూడా ఇవ్వడం జరిగింది. సో ఈ విధంగా మొత్తం ఇచ్చారు. అయితే ఈ ఆర్టీసీలో మూడు వేల ఐదు వందల ఉద్యోగాలకు సంబంధించి ఆల్రెడీ ఇక్కడ ప్రక్రియ మొదలు పెట్టినామంటూ కూడా ఇక్కడ పొన్నం ప్రభాకర్ గారు చెప్పినట్టు మనకైతే ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో చూడొచ్చు. అండ్ నెక్స్ట్గా గ్రూప్ వన్కు రెండు పాయింట్ ఏడు లక్షల అప్లికేషన్లు అంటూ మనకు ఇవ్వడం జరిగింది. సో నేటితో ముగియనున్న దరఖాస్తుల గడువు అంటూ కూడా మనకు అన్నారు కదా ఇవాళతోనని. గ్రూప్ వన్ ఎగ్జామ్ దరఖాస్తులను దరఖాస్తులకు గడువు గురువారం సాయంత్రం ఐదు గంటలతో ముగియనున్నది. బుధవారం సాయంత్రం ఐదు గంటల వరకు రెండు పాయింట్ ఏడు లక్షల మంది అప్లై చేసుకున్నారని టీఎస్పీఎస్సీ ప్రకటించింది. గత నెల పంతొమ్మిదిన ఐదు వందల అరవై మూడు పోస్టుల భర్తీకి టీఎస్పీఎస్సీ నోటిఫికేషన్ రిలీజ్ చేసింది. అయితే రెండు వేల ఇరవై రెండులో దరఖాస్తు చేసుకున్న వారు తాజాగా మళ్ళీ దరఖాస్తు చేసుకోవాలని టీఎస్పీఎస్సీ సూచించింది. నిరుడు ఈ ఎగ్జామ్ ఎగ్జామ్కు మూడు లక్షల ఎనభై వేల రెండు వందల నాలుగు మంది దరఖాస్తు చేసుకున్నారు. ఈసారి రెండు పాయింట్ ఏడు లక్షల మంది అప్లికేషన్ చేసుకోగా గురువారం చివరి రోజున మరిన్ని దరఖాస్తులు పెరిగే అవకాశం ఉంది. గతంతో పోలిస్తే ఈసారి అప్లికేషన్లు తగ్గే అవకాశాలు కనిపిస్తున్నాయంటూ కూడా ఇవ్వడం జరిగింది. అప్పటికన్నా కొద్దిగా తగ్గే అవకాశం ఉన్నట్టు. ఈ నెల ఇరవై మూడు నుంచి ఇరవై ఏడు వరకు దరఖాస్తుల సవరణకు ఛాన్స్ ఉంది. గ్రూప్ వన్ ప్రిలిమ్స్ ఎగ్జామ్ జూన్ తొమ్మిదిన ఉంటుందని టీఎస్పీఎస్సీ ఇదివరకే ప్రకటించిందంటే ఈ విధంగా మనకు ఇది తెలిసిన విషయమే. సో ఈ విధంగా అప్డేట్స్ అయితే వచ్చినాయి మిత్రులారా. సో వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.